నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. మైసమ్మగూడ మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీ వద్ద విద్యార్థి సంఘాల నాయకులు పలు డిమాండ్లను పరిష్కరించాలని ధర్నా చేశారు. ఈ విషయమై మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి స్పందించారు. యూనివర్సిటీలో అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తామని, విద్యార్థులకు హెల్త్ చెకప్ చేయిస్తామన్నారు. అదేవిధంగా విద్యార్థి అరుణ్ కింద పడిపోగానే ఫ్యాకల్టీ స్పందించిన తీరుపై విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
కొలాప్స్ అయిపోయాడు. కొలాప్స్ అయిపోయి ఆయనకి అర్థం కాలేదు, అంటే మొత్తం ఆయన అర్థం కాలేని పరిస్థితి, అంటే అన్కాన్షియస్గా వెళ్ళిపోయాడు. He was pulseless and he was been shifted down. The ambulance came in 10 minutes about main, the ambulance is actually in the main campus. రావడానికి ఒక 10 మినిట్స్ టైం అయింది. కానీ దాంట్లో లోపట మా డీన్ కార్లో కాలేజ్ రావడం జరిగింది. When he came to the hospital, హాస్పిటల్లో already he was pulseless, BP was not recordable, his pupils were dilated and he was absolutely not responding. But as he is our student and as a doctor in a ER emergency, we did our best to resuscitate him. Almost 1 hour work, we tried our level best. The reason is we have to somehow, we wanted to save him, but we couldn't. It's a very unfortunate situation. కానీ ఈరోజు మా students had little issues, and for every issue the management has an answer, and we are here to support our students. మా స్టూడెంట్స్ ఏది అడిగినా వాళ్ళ బాధలు నేను అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే పక్కన ఉండే కూర్చొని, అంటే జస్ట్ కూర్చున్న స్టూడెంట్ సడన్గా కొలాప్స్ అవుతుందంటే it is a shock.